హాయ్ అండి, మా Orissa అత్తమ్మ వాళ్ళు గోంగూర తినకుండా ఈ కాయల్ని తింటారంట. ఈరోజు వీటితో Orissa స్టైల్లో ఈ కూరని ఎలా వండుతారో నేను చూపిస్తాను. నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి. Orissa కూరలు ఎలా ఉంటున్నాయో ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? చూసేయండి ఈ కాయల్ని. ఇగో గోంగూర గోంగూర తినరంట. ఇగో ఈ కాయలన్నీ ఇప్పుడు కోస్తున్నాను, కోసి లాస్ట్లో చూపిస్తా. ఈ కాయలు మొత్తం కోసుకొని ఎన్ని వస్తున్నాయి ఏంటో అనేది చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. Orissa లో విషయాల కోసం ఇంకైనా మీకు ఏమన్నా డౌట్గా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళిపోదామా వీడియోలోకి, వచ్చేయండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎలా ఉన్నాయో కనీసం కామెంట్ ద్వారా నన్నా తెలియచేయండి. మీకు ఏదన్నా ఏదన్నా రాంగ్ అనిపించినా కొంచెం కామెంట్ ద్వారా తెలియచేయండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. మూడు చెట్లు ఉన్నాయి, మూడు చెట్లను కూడా వేసుకుందాము. గోంగూర తినరంట, గోంగూర అంటే ఆవులు తింటాయంట, ఈ కాయలంట మనుషులు తింటారంట. మన ఆంధ్రాలో అయితే గోంగూర అంటే ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి ఫ్రెండ్స్. కానీ నేను గోంగూర కూడా నాకు చాలా ఇష్టం. నేను ఈ చెట్లు గోంగూర కోసమే వేసుకున్నాను. కానీ మా మామయ్య గారు ఉన్నారుగా, Orissa వాళ్ళుగా ఎంతైనా, నేనంటే ఆంధ్ర అమ్మాయిని, వాళ్ళు Orissa వాళ్ళుగా, వాళ్ళు తిన్ తింటారని వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళకి వండి పెట్టాలిగా. ఇవి కోస్తున్నా. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ ఇవే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అందరూ కూడా చాలా ఇష్టంగా ఇవైతే కొనుక్కొని తీసుకుంటూ ఉంటారు. పది రూపాయలకి నిన్ను ఇస్తారు. చాలా ఇష్టంగా పట్టుకెళ్ళి తింటూ ఉంటారు వాళ్ళు. మనకి కూడా తింటారని ఆలకించినా కానీ నేను ఎప్పుడు మన ఆంధ్ర సైడ్లో అయితే తినలేదు. Orissa అత్తమ్మ వాళ్ళే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వండుకోవడం చూస్తున్నా. ఇవన్నీ కోసేసుకుందాం మా ఇల్లు. అమ్మయ్య.
କାଢି ନା ଗୋଟେ ବିଲାତି ନାଳି ବନେଇନି ବେ ଖୁଣ୍ଟଟା କାଢ।
అత్తమ్మ వాళ్ళు అక్కడ ఇంక ఈ టైం వచ్చేసిందిగా మొక్కలు అవి వేసుకోవడానికి. మొక్కలు వేసుకోవడానికి అత్తమ్మ మామయ్య గారు అక్కడ మొక్కలు కప్పెడుతున్నారు.
ନା ନା, ସେ ପଟାସ ଗଛ ସବୁ ଉଠଉଥିଲା।
నేనైతే కోస్తున్నా.
କେନ୍ଦୁଅର ଗଛ କିନ୍ତୁ ଉଧଉଛି। ଆମର ଏଇ ବାଡ଼ଟାକୁ ହାଣି କାଟିଦେ, କାଟିଦେଇକି ହେଇଠି ଚାଷ ଖୁଣ୍ଟରେ ନଗେଇଦେ।
ఈ సీజన్లో మొక్కలు అవి మాత్రం చాలా ఎక్కువ వేసుకుంటారు అత్తమ్మ వాళ్ళుని.
పొలాల్లో ధాన్యం వేసుకుంటే ధాన్యం మొక్కలు అవి వేస్తే ఎన్ని మందులు అవి కొట్టాలా కదా. ఇక్కడ చూడండి, ఊరికినే అలా మొక్కలు పడి ఒక ఎలా వచ్చినాయో, ఎన్ని ఉన్నాయో చూసారుగా. ఇవన్నీ అవే చక్కగా వచ్చినాయి, ఇవన్నీ ధాన్యమే, ఇవన్నీ ధాన్యమే, ఎంత చక్కగా వచ్చినాయో. కిలోపా ఆసును కేటి జావుచు హౌ హౌ ఆసిజా. చూసారు ఎంత చక్కగా ఉన్నాయో, ఎన్ని వచ్చినాయో. ఏ అంటే మందులు ఏమీ కొట్టకుండా చక్కగా ఎన్ని వచ్చినాయో. ఇలా కనుక పంట పొలాల్లో కనుక వచ్చే వస్తే కనుక చాలా బాగుండు కదా ఫ్రెండ్స్. కోళ్ళు మాత్రం చక్కగా తింటున్నాయి. మా కోడి మాత్రం వచ్చినాయి వచ్చినట్టుగా అదిగో లాక్కొని తింటూనే ఉంది అట్లని. అదిగో ధాన్యం మొక్కలు ఒకటో రే అదే ఒక్క పది పదిహేను ఎన్నో వచ్చి ఉంటాయి. కోళ్ళకి అవి సరిపోతున్నాయి, రోజుకి తింటూ ఉన్నాయి అవిగో. అదిగో నాకు చక్కగా బాగుంది, దానికి ఎగిరెగిరి తింటుంది. అదిగో దాని తోడు ఇది ఇది కూడా సేమ్ ఇంకా అలానే చేస్తుంది. పుల్లలు అవి సరిసగం చేసుకుంటున్నాం. భాగం అంటే భాగమేగా. ఇక్కడ నేను చేసిన, ఇక్కడేమో మామయ్య గారు చేస్తున్నారు. చిక్కుడుకాయలు అన్నీ ఇరుస్తున్నాడు. ఇంకొకటి ఇంకొకరిద్దరేమో అక్కడేమో అల్లరి అల్లరి చేస్తున్నారు. స్టాండ్ పట్టుకొని వస్తున్నాడు చిన్నోడు, అల్లరి అల్లరి చేస్తున్నాడు. దేని ఇంటికి ఒక్కదాన్నేగా, ఇంకా అలానే ఉంటుంది పిల్లలతో. దే పో అయిపోయి పో. ఇవి పొద్దున్న కోసుకున్నాను, ఇంకా మధ్యాహ్నం అయింది కదా, ఇంక వంట చేసేసాను. అప్పుడు ఇంక వండలేదు. మా మామయ్య గారు అప్పుడే చెప్తే చెట్ల నుంచి కోసుకు తీసుకొచ్చానని చెప్పానుగా. అవి సాయంత్రం పూట ఇప్పుడు వంట చేస్తున్నాను. అంటే ఈ వీడియో పిల్లలు అది నైతే చాలా చాలా అల్లరి చేస్తున్నారు. ఇంట్లో ఎవరు ఉండరు, నేను ఒక్కరిదాన్నేగా, నాకు ఇంకా పిల్లలతో సరిపోతుంది. పిల్లల్ని చూసుకోవాలి, వీడియోస్ చేయాలి, లైవ్ పెట్టాలి, షార్ట్ వీడియో చేయాలి అంటే చాలా కష్టంగా ఉంది. కానీ వీడియోస్ అయితే వైరల్ అవ్వట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, కానీ నా వీడియో చూసిన తర్వాత ఏదన్నా మీకు ప్రాబ్లంగా అనిపిస్తే, ఏదన్నా మిస్టేక్ చేస్తున్నావు నువ్వు మంచిగా చెయ్యి అన్న ఏ ఏదన్నా కామెంట్ అన్నా చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఏమీ తెలియట్లేదు, వీడియోస్ పెడుతున్నాం కదా అంటే పెట్టుకుంటూ పోతున్నాను. కనీసం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిందో లేదో నాకు కొంచెం కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఇంట్లో ఒక్కరిదాన్నేగా, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, యూట్యూబ్ ఛానల్ని చూసుకోవాలి, వంట పని చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. వంట చేస్తున్నా.
బంగాళదుంప, వంకాయ, అలానే గోంగూర కాయలు, దాన్ని ఏమంటారో నాకు తెలీదు, గోంగూర కాయ కాయలు అనేసి అంటున్నాను. మన ఆంధ్ర సైడ్ అయితే వండుకుంటారు వండుకోరో నాకు తెలీదు, కానీ అత్తమ్మ వాళ్ళునైతే ఈ కాయలనైతే చాలా ఇష్టంగా తింటారు. మా మామయ్య గారు వండమంటుంటే వంట చేస్తున్నా. మా చిన్నబాబు అయితే పెద్దోడికైతే అస్సలు ఇష్టం లేదు, వద్దమ్మా అవి వండొద్దు, ఎలా ఉంటాయి ఏంటో, గోంగూర చికెన్ వండు అనేసి అంటున్నాడు. కానీ గోంగూర చికెన్ ఇప్పుడు తినకూడదు కదా, అందుకనేసి వండలేదు. కార్తీక మాసం నడుస్తుంది కదా, ఇది నీసు తినమన్నమాట. అంటే ఈ ఐదు రోజులే, మీరు ఒక్కొక్కరైతే నెల నెల ఏంటి రెండు మూడు నెలలు కూడా తినరు. కానీ మేమైతే ఉండలేరులే ఫ్యామిలీ వాళ్ళు, నీసు ఎక్కువ కావాలి, అందుకనేసి ఒక ఐదు రోజుల ఒక ఐదు రోజులు మాత్రం తినం. అత్తమ్మ వాళ్ళుని కూరల్లో చింతపండు అది వేసుకోరు, ఎండబెట్టి మామిడి బద్దలు కానీ చింతపండు అది వేసుకుంటారు, కానీ అన్ని కూరల్లో వేసుకోరు. వేసుకున్న మన పేరుకి ఒక్కొక్క కూర చేపల కూర కూరలోనే వేసుకుంటారు కొంచెం, లేకపోతే ఇంకా చింతపండు కూడా అంత ఊరిగా వాడరు వాళ్ళు. అలానే ఎండి మామిడి బద్ద కూడా చేపల కూర అవనివ్వండి, తర్వాత ఏదైనా కూరలో వేసుకుంటూ ఉంటారు. అలానే ఈ కూరలో మాత్రం ఏంటి గోంగూరకాయలు గోంగూరకాయలు మాత్రం వేస్తున్నాను. అవును, మన ఆంధ్రాలో ఎప్పుడైనా వండుకున్నారా ఫ్రెండ్స్? ఎవరైనా వం వండు వండుకుంటున్నారా? నాకైతే తెలీదు, ఆలకించా ఏమో వండుకుంటారో అన్నట్టుగా, ఏమో నాకు తెలీదు. వండుకుంటున్నారో లేదో కామెంట్ చేయండి. కానీ లాస్ట్ వరకు చూడండి ఈ కాయల కూర ఎలా వచ్చింది. దానికి కొంచెం టైం అవసరం లేదు, వేసిన ఒక ఐదారు నిమిషాలకి ఉడికిపోతూ ఉంటాయి. అలానే వంకాయ ఫ్రై కూడా పిల్లల కోసం రెడీ అయిపోతుంది. ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్, కొంచెం కారం, పసుపు అంతే. ఇంకేమి వేయడానికి ఇక్కడ మన ఆంధ్ర ఆంధ్ర కారం తెచ్చుకునేదాన్ని, అమ్మ అమ్మ ఇచ్చేది. ఇది తెచ్చింది కానీ అయిపోయింది. మళ్ళీ జనవరికి ఇంటికి వెళ్తాంగా, అప్పుడు మళ్ళీ తీసుకురావడం. మా మామయ్య గారి కోసం అనేసి ఈరోజైతే ఈ కూర వంట చేస్తున్నా. నచ్చిందో లేదో ప్లీజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వరకు చూడండి. ఈ కూర కూడా ఎలా వచ్చింది. ఈ కాయలు కొంచెం జిగురు జిగురుగా ఉంటుందేమో కూర అనుకుంటున్నా, మరేమో ఎలా వస్తుందో తెలియదు, కానీ కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది.
మా అత్తమ్మని ఫోన్ చేసి అడిగి అత్తమ్మ ఎలా వండాలి కాయలు అనేసి అంటే ఇలా ఇలా వండాలని చెప్పింది. అలానే వంట చేస్తున్నా. మరేమో పిల్లలు తింటారో తినరో, కానీ మా పిల్లలు మాత్రం చికెన్ వండమ్మా, చికెన్ వండితే బాగుంటుంది, గోంగూర చికెన్ వండు కానీ కాయలు వద్దమ్మా అంటున్నాడు అంటున్నారనమాట పిల్లలు. చూద్దాం ఏమవుతుందో లాస్ట్ వరకు. ఒక కూర నచ్చకపోయినా ఈ వంకాయ ఫ్రై ఉందిగా, ఇంకా దాంతోనే పిల్లలు తినాలి, తప్పదు. ఇంకా లాస్ట్లో చూద్దాం వాళ్ళు తింటున్నారా అలా ఏ ఇటు పక్కన ఉడకబెట్టానుగా, ఆ పక్కన ఏం చే ఏం చేస్తున్నా అంటే వంకాయలు కోసి పెట్టుకున్నానుగా, వంకాయల్ని ఫ్రై చేసేసుకుందాము. ఇది ఉడికేలోపు పక్కన అది అయిపోతుంది. అందుకనేసి చూస్తున్నారుగా ఇలాగైతే ఉడుకుతున్నాయి. ఇవి ఉడకనిద్దాం, అలా ఉడకాలంట అత్తమ్మ చెప్పింది. వంకాయ బంగాళదుంప ఉడకబెట్టుకొని తర్వాత లాస్ట్లో వేసుకోమనేసి చెప్పిందిగా. అంతలోకి వంకాయ ఫ్రై చేసేసి ఇలా లాస్ట్లో మాత్రం కూర మాత్రం జిగురు జిగురుగా వస్తుంది అనేసి అనింది అత్తమ్మ. చూద్దాం ఎలా వచ్చిందో ఏంటో. ఈరోజు మేము ఈ కూర తింటున్నామో లేదో మీరే చూసేయండి. అవును, ఈ వీడియో ఎప్పుడైనా చూసారు తిన్నారా ఫ్రెండ్స్? వీడియో చూసేవాళ్ళు మీరు ఎప్పుడైనా తింటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మన ఆంధ్రాలో కూడా తింటారు అన్నట్టుగా తెలిస్తే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, మధ్య మధ్యలో చూడకుండా ప్లీజ్ లాస్ట్ వరకు చూసి కొంచెం సపోర్ట్ చేయండి. అలానే సాల్ట్ పసుపు అన్నీ కలిపి పెట్టుకున్నాగా లాస్ట్లో కూడా కొంచెం పంచదార కూడా వేసుకున్నానండి. అత్తమ్మ వాళ్ళు వేసుకుంటారు, అలా వేసుకుంటే బాగుంటుందంట. అలానే నూనె కూడా కొంచెం బాగా వేడెక్కిన తర్వాత వంకాయ వంకాయలు కూడా వేసేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఓ పక్క నుంచి వంకాయ కూడా ఫ్రై అయిపోయినాయిగా. ఇవి ఉడికినివో లేదో చూసుకుందాము. ఉడికిపోతే సగం ఉడికిన తర్వాత అత్తమ్మ ఏమనేదంటే ఈ కాయలు వేయమనేసి చెప్పింది. ఇప్పుడు వేసేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఆంధ్రాలో ఎవరైనా తిన్నారా? తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఏమీ తెలీదు, ఎప్పుడు నేను తినలేదు కూడా. ఏమో ఎవరైనా తినుంటే కనుక కామెంట్ చేయండి.
పిల్లలు మాత్రం చాలా అల్లరి అల్లరి చేస్తున్నారు, అందుకే సౌండ్ తీసేసి తీసేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. పిల్లలు మాత్రం మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారు. ఏం చేయమంటారు, పిల్లలు ఇంట్లో ఎవరు లేనప్పుడు ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళు మాత్రం ఎక్కడికి వెళ్తారు? ఇక్కడైతే ఎవరు చిన్నపిల్లలు ఉండరు. పాత ఇంటి దగ్గర అయితే పిల్లలు ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి, పాత ఇంటి దగ్గర అయితే అత్తమ్మ వాళ్ళ పిల్లలు అది ఉంటారు కాబట్టి ఇంకా అక్కడ ఆడుకుంటూ ఉండేవారు. ఇంకెక్కడికి వచ్చిన కాడి నుంచి అయితే ఇంక ఇంట్లోనే ఉన్నట్టు ఉంటున్నారు. అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ పేస్ట్ నేను స్టోర్ చేసి పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో. ఇంకా అంచేపు అంచేపు Orissa కూరలు అంటే కొంచెం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూరల్లో వేసుకుంటారు కాబట్టి రోజుకి నూరుకోలేను ఇంకా పిల్లలతో, అందుకనేసి కొంచెం ఎక్కువగానే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటా. పిల్లలు పక్క నుంచి అల్లరి చేస్తూనే ఉన్నారు. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను, వాళ్ళు తింటారో తినరో ఏమో తెలియదు కానీ నేనైతే వంట చేస్తున్నా. వాళ్ళు ఈ కూర తింటారో తినరో అన్న టెన్షన్ ఒకటి ఉంది. చిన్నపిల్లలు కదా, మళ్ళీ నైట్ ఏడుస్తూ ఉంటారు. వంకాయలు ఫ్రై, వంకాయలు అయితే బాగానే ఉడికిపోయినవి. పిల్లలకు మాత్రం మా పిల్లలకి చాలా ఇష్టం ఇలా వంకాయ ఫ్రై చేసి ఇస్తే చాలా చాలా ఇష్టం, మంచిగా తింటారు వాళ్ళు. అందుకనేసి ఈ కూర కనుక తినకపోతే వంకాయలు ఫ్రై చేసిన నూనె ఉంటే ఆ నూనెలోనే వంట చేసేస్తున్నా. ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత చూడండి, ఇంక నేను చెప్పడం ఎందుకు కానీ చూస్తూనే మీకు తెలుస్తుంది కదా ఎలా వండుతున్నాను ఏంటనేది. ఎందుకో ఫ్రెండ్స్, ఎందుకు వీడియోలో ఏం లోపం ఉంది, కనీసం వీడియో ఒక్కటి కూడా ఒక టూ కే త్రీ కే కూడా రావట్లేదు. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ప్లీజ్ కొంచెం మీరు ఇలా చేయండి అలా చేయండి అని ఎవరైనా ప్లీజ్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే పోనీ నచ్చలేదని ఒక కామెంట్ అన్న పెట్టండి ఫ్రెండ్స్. ఆ కామెంట్ ద్వారా ఇంకొక వీడియోస్ అన్నా తీయడానికి అవుతుంది, అంతే తప్పించి ఏమీ చూడట్లా సైలెంట్గా ఉంటున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత రొటీన్ సాల్ట్, కారం, పసుపు అంతే, ఇంకేమీ ఉండదు. ఆంధ్ర కారం కావాలంటే మరి తెచ్చుకున్నా తెచ్చుకున్న కారం అయిపోయింది, మళ్ళీ సంక్రాంతి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఇక్కడ దొరకదు మన సైడ్ కారంలా, ఇక్కడ వీళ్ళు ఎవరు తినరు. నేను అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటూ ఉంటా కారం. మన ఇక్కడైతే వీళ్ళు పచ్చి కారమే, పచ్చిమిరప ఎండు ఎండుమిరపకాయలను తెచ్చుకొని అవే పొడి చేసుకుంటూ ఉంటారు అత్తమ్మ వాళ్ళుని. ఏమో మా పిల్లలు మాత్రం డౌట్ డౌట్గా నేను వంట చేస్తున్నా, వాళ్ళు మాత్రం వద్దమ్మా వండొద్దమ్మా అంటున్నారు. ఏమవుతుందో ఏంటో లాస్ట్లో తెలుస్తుంది. టమాటాలు కూడా వేపేసుకుంటున్నా.
టమాటాలు అవి ఉడికిన తర్వాత ఉడకబెట్టుకున్న గోంగూరకాయలు, అలానే బంగాళదుంప వంకాయ ఉడకబెట్టి ఉంచుకున్నా కదా, అవి కూడా వేసేసుకున్నాను. అంతే, ఇంకా ఇంకా వాటర్ అది వేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఉడకబెట్టుకు ఉడకబెట్టుకున్న కొంచెం నీళ్ళు ఉన్నాయిగా, ఇంకా అవే సరిపోతున్నాయి, సరిపోతుంది. ఇంకా చూసారుగా మన కూరలు అంటే కారం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ఏం వేస్తున్నా పసుపు, కారం చిన్నది, ఆ కారం కారం లెక్కే కనిపించదు. అయిపోయింది ఇంకంతే. జిగురు జిగురుగా ఉందా తినేటప్పుడు తెలుస్తుంది కూర ఎలా ఉంది ఏంటనేసి. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తారండి. కూర అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, వంకాయ పప్పు వండుకున్నట్టు కనిపిస్తుంది కదా. చూద్దాం దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, బాగుందో బాగాలేదో తిని చూపిస్తాం. అలానే నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. గోంగూరకాయలు అవిగో బాగా మెల్ట్ అయిపోయినాయి. ఆ పక్కన బాబుకి వేడి నీళ్ళు పెడుతున్నాను, చిన్న బాబుకి జ్వరం. అన్నం కూడా అయిపోయింది. చూసేద్దాం ఈ పాలి వండుకుంటామో. చింతపండు వేసుకొని అలానే ఉంది, బాగా పుల్లగా లేవు, ఎందుకంటే నేను కొంచెమే వేసాను, ఎక్కువ వేస్తే కొంచెం పుల్లగా ఉండునేమో, అంత పుల్లగా లేవు. పిల్లలు అందరం కూడా తిన్నారు, బాగానే ఉంది. మా మామయ్య గారు కూడా బాగుందనేసి అన్నారు. Okay friends, bye bye. Support చేయండి ప్లీజ్. Orissa village విషయాల కోసం ఇంకేమైనా డౌట్గా ఉంటే కామెంట్ ద్వారా తెలియచేయండి, ఓకేనా? వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నా. మళ్ళీ మీరు తింటున్నారా లేదా, తింటున్నారా లేదా అనేసి అడుగుతున్నారు, అందుకే నేను తింటానండి. ఎందుకంటే నేను కూడా వంట చేస్తున్నాగా మా పిల్లలతో పాటు అదే కూర అదే అన్నం నేను కూడా తింటూ ఉంటా. ఇవి మన అన్నం కాదు, ఇప్పుడు బియ్యం అన్నం తింటున్నాం. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పిల్లలు ఏంటి అందరూనైతే చాలా బాగుందనేసి అన్నారు, చాలా చాలా బాగుంది. నచ్చితే మీరు ట్రై చేద్దాం అనుకుంటే ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you friends.